బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న రాష్ట్ర స్థాయి సదస్సు ఈ నెల 10వ తేదీన విజయవాడలో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి జాతీయ కార్యవర్గంతో పాటు రాష్ట్ర కార్యవర్గం నాయకులంతా హాజరవుతున్నారు. బహుజన్ సమాజ్ పార్టీ అంబేద్కర్, పూలే, కాన్షీరామ్ ఐడియాలజీ ఒక సిద్ధాంతం మీద ఏర్పడిన రాజకీయ పార్టీ. ఒక రాజకీయ పార్టీ అంటే, ఒక ఓటు విలువ అంటే, ఒక ప్రజాస్వామ్యం విలువ అంటే, ఒక స్టేట్ పాలిటిక్స్ అంటే ఏమిటో తెలియపరిచిన పార్టీ, భారతదేశానికి ఒక పాఠ్యాంశంగా నిలబడిన పార్టీ ఈ రోజున బహుజన్ సమాజ్ పార్టీ. ఇది సిద్ధాంతవేత్తలకి, మేధావులకి, రాజకీయ నాయకులకి, విశ్లేషకులకి అందరికీ కూడా ఉత్తరప్రదేశ్ రాజకీయాలు భారతదేశ రాజకీయాలని మెలితిప్పుతాయని ఒక భయం గుప్పెట్లో పెట్టుకున్న తర్వాతనే బహుజన్ సమాజ్ పార్టీ యొక్క విస్తృతి, దాని యొక్క బలం ప్రతి నియోజకవర్గంలో ఆ యొక్క కార్యకర్తల భుజాల మీద ఉండే ఆ యొక్క ఏనుగు గుర్తుని భారత రాజ్యాంగం సూచికగా చూపించే ఈ ప్రజాస్వామ్యంలో రాజకీయ విలువలకు, సిద్ధాంతాలకు కట్టుబడి ఉండే నాయకత్వం బహుజన సమాజ్ పార్టీ అని, ఈ పార్టీ యొక్క బలోపేతం కోసం అవిశ్రాంతంగా కృషి చేస్తున్న అనేక మంది కార్యకర్తల వల్ల ఈ రోజున ఆ పార్టీ నిలబడుతుంది, ఆ సిద్ధాంతాలు నిలబడతాయి. ఈ దేశంలో బహుజనవాదం, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల వాళ్ళ యొక్క నిజమైన తాత్విక ప్రజాస్వామ్య విలువలను కాపాడే రాజకీయ పార్టీ ఏదైనా ఉందంటే బహుజన సమాజ్ పార్టీ. ఈ పార్టీ కోసం, ఈ రాజకీయ అధికారం కోసం అనేక మంది అనేక రకాలుగా ప్రలోభాలకు చేస్తున్నప్పటికీ కూడా ఈ భూమి ఉన్నంత కాలం ఈ ప్రజాస్వామ్యాన్ని రక్షించేది ఈ యొక్క ఏనుగు గుర్తు కలిగిన బహుజన సమాజ్ పార్టీ అన్న నినాదంతో రేపు జరగబోయే జాతీయ స్థాయి బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తల సదస్సుకు విశేషంగా బహుజన సమాజ్ పార్టీ కార్యకర్తలు హాజరవ్వాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ నెల 10వ తారీఖున విశేషంగా చలో విజయవాడ పిలిపించిన బహుజన సమాజ్ పార్టీ యొక్క ఆ యొక్క మీటింగ్ అందరూ హాజరు కావాలని కోరుకుంటున్నాం. వర్ధిల్లాలి బహుజన సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి మాయావతి గారి నాయకత్వం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.